పచాస్ కిలో కమాలే సౌత్ గోవా డెలివరీ కన్నా పైక్ మీద వెళ్ళొద్దు చెక్పోస్ట్ దగ్గర టైట్ ఉంది అది నేను చూసుకుంటాలే అయిపోద్ది యాభై కిలో మాల్ నీ చేతిలో పెడుతున్నా ఏదైనా తేడా వస్తే చంపేస్తా నేను తేడా వేసే రకం కాదు ఎందుకు నేను నమ్మాలి నువ్వు ఆల్రెడీ నా నమ్మేసావునా అందుకే నా చేతిలో పెద్ద మాలు పెట్టావు అయినా యాభై కేజీలు వంద కేజీలు కాదు ఏదైనా పెద్ద ఉంటే చూడు నా చాలా డబ్బు కావాలి దేనికి మేరీ ఫౌండేషన్ అది ఉంది ఇంకా పెట్టలే డబ్బులిస్తే దాంతో రిజిస్టర్ వద్దాం అనుకుంటున్నా మేరీ ఎవరో తెలుసా మా నానమ్మ నేను మా నానమ్మ బోల్డ్ అని నిలువడదాం అనుకుంటున్నాం ఆ ఓకే బై ఐ నీడ్ టు గో మై ఫాన్స్ ఆర్ వేటింగ్ యు నో ఇంకో ఫాన్స్ ఒకటి ఎక్స్క్యూజ్ మీ మిస్టర్ జాన్ ఈవెన్ రియలైజ్ యువర్ వైఫ్ ఇస్ అ సెలబ్రిటీ ఇప్పటికీ Facebook పేజ్ ఓపెన్ చేస్తే పెళ్లి చేసుకొని ఎంతమంది అడుగుతారో తెలుసా నేను చేస్కోమని చెప్పు ఏదో వాలి సంక్రాకి సరే నీ ప్రోగ్రామ్ ఎప్పుడు చెప్పు వచ్చి pick up చేసుకుంటాను ఇంకో 3 ఆర్స్ మేబీ 3 అవర్స్ చూస్తారా బా తక్కు కదా ఐ ప్రోగ్రామ్ తరగగాని మళ్ళీ సౌత్ గో వెళ్ళాలి అది నీతో ఫ్యామిలీ సౌత్ గో అంట మోనికా కమ్ I'm a big fan of you. Really? Yes, ma'am. I <laughs> just love you. your songs. Thank you so much. What's your favorite song? Um, mm, all songs, ma'am. Oh, <laughs> thank you, dear. Thank you so much. you nice girls, by the way. Uh, one second, huh? Monica. Monica, come in. She's Monica. Hi. Hi. She is Annie. Hello. My, nice to my... meet you. Very big fan. <laughs> and I'm a drummer too. ఏ దొరుకు అది తెచ్చి కాంగో తీసుకొస్తా పది కేజీలు దోపచ్చు మై డ్రై హార్ట్ ఫ్యాన్ అండ్ ఆల్సో డ్రా సహకరించే బేబీ నమస్తే జోన్ గారు ఏంట్రాం చేస్తున్నా సార్ ఆ రోజు మీరు చెప్పాక ఆలోచించండి సార్ మీరు చెప్పింది కరెక్ట్ సార్ అంతే సార్ లైఫ్ స్టైల్ మార్చేశాను ఈవెన్ మేనేజర్ని అయిపోయాను సార్ అంతా హ్యాపీ గుడ్ వెరీ గుడ్ థ్యాంక్ యూనిక హలో అగ్గ అవసరమా ప్రస్తుతానికి అగ్గ అవసరం కెదరిన్ టు బి ఆనెస్ట్ మీ చెల్లి వయసు కన్నా మీ వయసు బాగుంది అక్క కాదురా వద్ద వాట్ అనుకున్నా సార్ నేను ఇంకేద్దరు డా you thank you so ప్రొఫెషనల్ గానే కలుగుతాం షా మీ కాడ ఏమైనా ఉందా షో షా మీ దొట్టు నా మీదొట్టు ఎందుకు లేదు సార్ మాలుగులో అయితే దానికి ఇంకో ఇంకోసింది తెలుసా ఫస్ట్ మీటింగ్ లోనే కన్ను కన్ను కలిపేసింది కావండి తిరిగి కదో టైప్ లో చూసా చూడు అబ్బో చోకిస్తుంది పిల్ల ఐ బా థ్యాంక్ థ్యాంక్ యూ యూ బాయ్ స్పీడ్ నచ్చింది నాకే ఆపరేట్ చేయడం వచ్చా ఏముందనా పెట్టుకే ఏమో ఒరిజినల్ అనేది నిజమా నా నీకు వేసిన చెప్పనా ఈ గన్ను నేను బచ్చా. ఫైర్ దినే బచ్చా ఏదిన బాప్ బనేగా. ఎలాగైనా రోడ్రిగెస్ ని చంపాలనుకున్న శాంసంగ్ ప్రయత్నం వేస్ట్ అయింది వాస్కో రోడ్రీగేస్ ప్రాణాలు కాపాడాడు ఆ ప్రయత్నంలో మొదటిసారి మర్డర్ చేశాడు హలో హలో దిస్ వాస్కడి స్పీకింగ్ ఎవరు మాట్లాడేది వాట్ యుంట్ ఎవరు మాట్లాడేది వాట్ డూ యుంట్ మటుమొట్టకు అంత గ్యాప్ ఇస్తే చేపట్టుకుని లాగాలనిపిస్తుంది

ఐ లవ్ మ్యూజిక్ ఐ డమోటెడ్ మై లైఫ్ టు ఫ్యాన్స్ ఐనో ఐ ఆమ్ కమ్మింగ్ బట్ వన్ రిక్వెస్ట్ వా మీరు అద్దర్ డ్రెస్ లో రావాలి లాస్ట్ టైమ్ ఓ రెడ్డి సరే సూరా అది అద్దరిపోయింది అంతా నోటీస్ చేస్తారా ఆ నేనే నేను ఫ్రాంక్గా ఒక విషయం అడుగుతాను ఖచ్చితంగా నిజమే చెప్పాలి చెప్పండి ఇప్పుడీ కుర్రాళ్ళు నాకే కు రియాక్ట్ అవుతారా లేక మోనికాకే కు రియాక్ట్ అవుతారా నీకే అసలు మాకు మా ఖ్యాతి ఉండగా కత్తిరని చూస్తాం కరీనని చూస్తాం అసలు మాకు మా ఫ్యాన్స్ కి మీరు తప్ప ఇంకెవరు కనిపించరు నువ్వు అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటారా ఎంత బాగుంటదో ఇట్ ఫీల్ సో గుడ్ ఖచ్చితంగా సీ టు నైట్ సీ యూ టు నైట్ థ్యాంక్ యూ బాయ్ ఈ ఫార్టీ కేజీస్ అవ్వాలంటే రోజు మన షో పెట్టాలి కానీ మోనికని మాత్రం ఒక్కసారి నన్ను అడుగుతావేంట్రా దాన్నే అడుగు వాట్ యు వాంట్ వాట్ యు వాంట్ అంటుంది కదా అడుగు అడిగేస్తా